అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో అక్టోబర్ 1వ తేదీన ఇచ్చే పెన్షన్లలో భారీ మార్పులండి. వీరికి పెన్షన్ కష్టమే అని చెప్తున్నారు. మరి ఏంటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి, తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో పెన్షన్లలో మార్పులు ఏంటి, ఎవరికి పెన్షన్ రాదనే చూద్దాము. బోగస్ సర్టిఫికేట్లతో పెన్షన్ పొందేవారి ప్రయత్నాన్ని అడ్డుకోవాలని అయితే ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అలాగే అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు కూడా పెన్షన్ అందజేయాలని అయితే సూచించింది. బోగస్ సర్టిఫికేట్లతో పెన్షన్ల పంపిణీకి అడ్డుకట్ట వేయాలి అని అన్నారండి సీఎం. బోగస్ సర్టిఫికేట్లతో పెన్షన్ తీసుకుంటున్నారనే వారిని గుర్తించి చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు ఇప్పుడు అధికారులంతా కూడా. విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్ల సంక్షేమంపై అమరావతి సచివాలయంలో అనేక మంత్రి అధికారులతో మంత్రి సమీక్షించారు. దివ్యాంగులకు బ్యాటరీ సైకిళ్ళు ఇచ్చేందుకు ప్రణాళిక రూపొందించాలని, ట్రాన్స్జెండర్లకు ప్రత్యేకంగా రేషన్ కార్డులు ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తామని అయితే ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. ఏపీ ప్రభుత్వం దివ్యాంగులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్లకు కల్పిస్తున్న సౌకర్యాలు, అందిస్తున్న సంక్షేమ పథకాలపై విస్తృత ప్రచారం నిర్వహించాలని అయితే మంత్రి స్వామి తెలియజేశారు. దివ్యాంగులకు సేవ చేసే అదృష్టం రావడం గొప్ప భాగ్యమని, అధికారులు అలసత్వం వీడి బాధ్యతతో పని చేయాలని అంటే పిలుపునిచ్చారు. అధికారులు సంబంధిత శాఖలపై ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలని కూడా ఈ మేరకు మంత్రి బాల వీరాంజనేయ స్వామి అయితే తెలియజేశారు. ఇటీవల రాష్ట్రంలో పలు జిల్లాల్లో బోగస్ సర్టిఫికేట్లతో పెన్షన్ తీసుకుంటున్నట్లు అధికారులు గుర్తించారండి. కొంతమందిని గ్రామీణ ఉపాధి హక్కు పథకంలో భాగంగా సామాజిక తనిఖీలు చేపట్టారు. బోగస్ సర్టిఫికేట్ల ద్వారా దివ్యాంగ పెన్షన్ పొందుతున్నట్లు కొందరు తెలిసింది. కొంతమందికి చెవుడు ఉన్నట్టు దొంగ సర్టిఫికేట్లు పొంది పెన్షన్ తీసుకున్నట్టు గుర్తించారు. సామాజిక తనిఖీలు చేస్తుండగా వీరంతా సాధారణ వ్యక్తుల మాదిరిగా తీసుకుంటున్నట్టు గుర్తించారు. సామాజిక తనిఖీలు చేస్తూ ఉండగా వీరంతా కూడా ఈ విధంగా మాట్లాడటము, పనులు చేసుకోవడము, సర్టిఫికేట్లు చూపించమనగా నిరాకరించారు. అప్పుడు అనుమానం రాక బోగస్ పెన్షన్ లబ్ధిదారులను తేల్చారండి. ఈ క్రమంలోనే అధికారులు బోగస్ సర్టిఫికేట్ల విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. మరోవైపు రాష్ట్రంలోని 8 లక్షల మంది దివ్యాంగులు పెన్షన్లు అందుకుంటున్నారు. అందులో అనర్హులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. 60,000 మందికి తిరిగి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. మొత్తం మీద బోగస్ సర్టిఫికేట్లతో పెన్షన్లు కట్ చేసే పనిలో ప్రభుత్వం ఉంది.